Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్ర పరంగా సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు ఆ సంవత్సర ఫలితాలు మొత్తం ప్రధానంగా 4 గ్రహాల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. రాహువు, కేతువు, గురువు, శని. ఈ 4 గ్రహాలు సంవత్సరం మొత్తం ఏ విధంగా సంచారం చేస్తున్నాయో దాన్ని బట్టి ప్రతి రాశికి ఫలితాలు ఉంటాయి. కాబట్టి 12 రాసుల వాళ్ళు కూడా వాళ్ళ రాశికి రాహువు, కేతువు, గురువు, శని ఎలా సంచారం చేస్తున్నాయో తెలుసుకొని దాన్ని బట్టి ఫలితాలు తెలుసుకొని ఈ గ్రహాల సంచారం ఆధారంగా పరిహారాలు పాటించడం ద్వారా 2023 సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. సింహరాశి వాళ్ళకి గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాల సంచారంలో మార్పు వల్ల సంవత్సర ఫలితాలు పరిశీలిస్తే మొట్టమొదట దేవగురువు అయిన బృహస్పతి జనవరి 1వ తేదీ నుంచి ఏప్రిల్ 21వ తేదీ వరకు 8వ ఇంట్లో సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి ఏప్రిల్ 21 వరకు సింహరాశికి గురుబలం లేదు. ఈ గురుబలం లేకపోవటం వల్ల, అశుభుడుగా ఉండటం వల్ల మనోధైర్యం తక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో మనోధైర్యాన్ని కోల్పోకుండా ముందడుగు వేయాలి. కొత్త కార్యక్రమాలు ఏవి ప్రారంభించినా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. కోపం వల్ల సమస్యలు వస్తూ ఉంటాయి. కఠిన సంభాషణల వల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇతరులతో కఠినంగా మాట్లాడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకు హాని పెట్టేటటువంటి పనులకు దూరంగా ఉండటం మంచిది. మీరు ఏదైనా పని చేస్తే వేరే వాళ్ళకి చెడు జరుగుతుందంటే అలాంటి పనులు చేయకుండా జాగ్రత్తలు పాటించడం మంచిది. అయితే ఏప్రిల్ 22వ తేదీ నుంచి సంవత్సరం చివరి వరకు కూడా గురువు 9వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. అంటే అద్భుతంగా యోగిస్తున్నాడు. ఏప్రిల్ 22 నుంచి గురుబలం సింహరాశికి అద్భుతంగా ఉంది కాబట్టి స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కరింపజేసుకుంటారు. ఆస్తుల కొనుగోలుకు అవకాశం ఉంది. నూతన గృహ కార్యాల మీద శ్రద్ధ పెడతారు. కొత్తగా ఇంటికి సంబంధించిన పనులకు శ్రీకారం చుడతారు. ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కూడా గురువు 9వ ఇంటి సంచారం వల్ల జరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి విందు వినోదపరమైన కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. భక్తి శ్రద్ధలు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి గురువు ఏప్రిల్ 21 వరకు బాలేడు. ఏప్రిల్ 22 నుంచి సంవత్సరం చివరి వరకు బ్రహ్మాండంగా సింహరాశికి గురుబలం ఉంది. కాబట్టి ఏప్రిల్ 21 వరకు గురుబలం తక్కువ ఉంది. కాబట్టి ప్రతి గురువారము సాయంకాలం పూట ఈశాన్య మూల ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వెలిగించి దీపం పెడుతూ ఉండండి. అలాగే గురువారం పూట నానబెట్టిన శనగలు గోవుకు ఆహారంగా తినిపిస్తూ ఉండండి. గురువారం దత్తాత్రేయ ఆలయ దర్శనం, సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోవటం ఉత్తమ ఫలితాలు కలిగింపజేస్తుంది. ఇక ఈ సంవత్సరం మొత్తం శని భగవానుడి సంచారాన్ని పరిశీలిస్తే సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం శని భగవానుడు 7వ స్థానంలో సాధారణ శుభుడిగా సంచారం చేస్తున్నాడు. శని భగవానుడు జనవరి 1 నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు 7వ స్థానంలోనే సంచారం చేస్తున్నాడు.
ఏడో స్థానంలో సంచారం చేసినప్పుడు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు కలిగే సూచనలు ఉంటాయి. మానసికంగా విచారం కలుగుతూ ఉంటుంది. కానీ విదేశీయాన ప్రయత్నాలు మాత్రం సులభంగా నెరవేరుతాయి. శని ఏడో సంచారం వల్ల మానసిక శాంతి, భార్యాభర్తల గొడవలు ఉన్నప్పటికీ విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నాలు మాత్రం అద్భుతంగా ఫలిస్తాయి. కుటుంబ పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ధనాన్ని ఖర్చు పెట్టే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే నూతన కార్యక్రమాలన్నీ వాయిదా వేసుకుంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం మొత్తం శని భగవానుడు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవటానికి శనివారం పూట ఆవుకి నువ్వులు బెల్లం కలిపి ఆహారం తినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా శనివారం పూట ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి 41 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే శని భగవానుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని సంవత్సరం మొత్తం శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ సంవత్సరం మొత్తం రాహు సంచారాన్ని మనం పరిశీలిస్తే రాహువు ఈ సంవత్సరంలో జనవరి 1వ తేదీ నుంచి అక్టోబర్ 30వ తేదీ వరకు 9వ స్థానంలో సాధారణంగా సంచారం చేస్తున్నాడు. అంటే పెద్దగా యోగించటం లేదు, ఇబ్బందులు ఇస్తాడు. రాహుబలం అనేది అక్టోబర్ 30 వరకు సింహరాశికి తక్కువగా ఉంది. రాహుబలం లేదు కాబట్టి అనుకున్న పనులకు ఆటంకాలు వస్తూ ఉంటాయి. స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఒక్కొక్కసారి స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో మోసపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి కూడా ఆందోళనకరంగా మారుతూ ఉంటుంది. నూతన కార్యక్రమాలు ఏవి కూడా ప్రారంభించకూడదు. అక్టోబర్ 30 వరకు రాహుబలం లేదు కాబట్టి కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తే శ్రమ ఎక్కువగా ఉంటుంది, ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తూ ఉంటుంది. అయితే అక్టోబర్ 31వ తేదీ నుంచి సంవత్సరం చివరి వరకు తీసుకుంటే అప్పుడు 8వ సంచారం చేస్తున్నాడు. ఈ 8వ సంచారం అనేది ఇంకా ఇబ్బందులు ఇస్తుంది. 8వ సంచారం కూడా రాహుకి యోగించదు. మానసిక ఆందోళన పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. ఎందుకంటే అష్టమ రాహు సంచారం వల్ల గ్యాస్ట్రిక్, ఇండైజెషన్, అల్సర్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి హెల్త్ పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారం స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం చేయాలి. ఆకస్మిక భయం అనేది ఒక్కొక్కసారి కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే 8వ ఇంట్లో రాహు సంచారం వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. ప్రయాణాల్లో కూడా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తూ ఉంటాయి. కాబట్టి మొత్తం మీద పరిశీలిస్తే సింహరాశి వాళ్ళకి 2023లో రాహుబలం అసలు లేదు. 9, 8 స్థానాల్లో రాహు సంచారం చేస్తున్నాడు. రాహుబలం లేదు కాబట్టి రాహుకు అధిష్టాన దేవత దుర్గాదేవి కాబట్టి ఈ 2023లో ఆదివారం పూట దుర్గా ఆలయానికి వెళ్ళి దుర్గాదేవిని దర్శనం చేసుకోండి. దుర్గా ఆలయంలో దీపం పెట్టండి, ప్రదక్షిణాలు చేయండి. వీలైనప్పుడల్లా ఆదివారం పూట దుర్గాదేవి కుంకుమార్చన చేయించి ఆ కుంకుమ బొట్టు ప్రతిరోజు ధరించండి. దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని రోజు స్నానం చేశాక 21 సార్లు చదువుకోండి. అలా చేస్తే రాహు వ్యతిరేకత తొలగింపజేసుకుని అనుకూల ఫలితాలు పొందవచ్చు. ఇక కేతువు సంచారాన్ని తీసుకుంటే కేతువు ఈ సంవత్సరం జనవరి 1 నుంచి అక్టోబర్ 30 వరకు 3వ స్థానంలో అద్భుతంగా యోగిస్తున్నాడు.
కేతువుకి మూడో సంచారం యోగిస్తుంది. కాబట్టి మూడో సంచారం వల్ల అన్ని రకాలుగా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. వ్యక్తుల వల్ల విశేషమైన లాభాలు చేకూరుతాయి. ప్రభుత్వపరమైన వ్యవహారాల్లో ప్రయోజనాలు చేకూరుతాయి. సోదరుల వల్ల విశేషమైనటువంటి ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. దైవ దర్శనాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అప్పుల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అన్ని రకాలుగా కేతువు యోగిస్తున్నాడు కాబట్టి సాంఘికంగా పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. అయితే అక్టోబర్ 31 నుంచి సంవత్సరం చివరి వరకు కేతువు రెండో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. కేతువు రెండో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. సాధారణ శుభుడు కాబట్టి కుటుంబ పరిస్థితులు సామాన్యంగా ఉంటాయి. అయితే సమాజంలో కూడా కొద్దిపాటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. స్త్రీలతో బంధువులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మాట అదుపులో పెట్టుకోవటం ఎంతైనా అవసరం. కాబట్టి అక్టోబర్ 31 నుంచి కేతు బలం అనేది సింహరాశి వాళ్ళకి తక్కువగా ఉంది. కాబట్టి అక్టోబర్ 31 నుంచి సంవత్సరం చివరి వరకు మంగళవారాలు నానబెట్టిన ఉలవలు ఆవుకు తినిపించాలి. ఓం కం కేతవే నమః అనే మంత్రాన్ని అక్టోబర్ 31 నుంచి సంవత్సరం చివరి వరకు మంగళవారం పూట వీలైనన్ని సార్లు చదువుకోవాలి. గణపతి ఆలయ దర్శనం మంగళవారం చేయటం ద్వారా వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవచ్చు. ఇలా గ్రహాల సంచారాన్ని బట్టి ఒక్కొక్కసారి ఉత్తమ ఫలితాలు, ఒక్కొక్కసారి ఇబ్బందికర పరిస్థితులు కలుగుతున్నాయి. కాబట్టి ఇబ్బందికర పరిస్థితులన్నీ తొలగింపజేసుకోవాలంటే, అనుకూల ఫలితాలను పెంపొందింపజేసుకోవాలంటే వీలైనప్పుడల్లా ఈ సంవత్సరం గణపతి ఆలయ దర్శనం చెయ్యండి, ఆంజనేయ ఆలయ దర్శనం చెయ్యండి. ఆంజనేయ ఆలయంలో శనివారాలు తమలపాకులతో ఆకుపూజ చేయించుకుంటూ ఉండండి. అలాగే మంగళవారాలు గణపతికి గరికపోచలు ఎర్రటి పుష్పాలతో అర్చన చేయించుకుంటూ ఉండండి. అలాగే ఈ సంవత్సరం మొత్తం కూడా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఓం రామ్ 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 కష్టం స్వాహ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించుకోవటం ద్వారా ఆ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే వీలైనప్పుడల్లా ఈ సంవత్సరంలో శనివారం పూట నువ్వులు బ్రాహ్మణుడికి దానమిస్తూ ఉండండి. మంగళవారం పూట ఉలవలు బ్రాహ్మణుడికి దానమిస్తూ ఉండండి. ఇలా చేయటం ద్వారా వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకుని అనుకూల ఫలితాలను పెంపొందింపజేసుకోవచ్చు.
జ్యోతిష శాస్త్రపరంగా రాశి ఫలితాలు 50% ఫలితాలను మాత్రమే తెలియజేస్తాయి. మిగిలిన 50% ఫలితాలు వ్యక్తిగత జాతకము జన్మ కుండలిలో గ్రహాల స్థానాన్ని బట్టి, ఆ గ్రహాల మహాదశను బట్టి, అంతర్దశను బట్టి తెలుసుకోవాలి. కాబట్టి ఎప్పుడైనా సరే జాతక ఫలితాలు 100%లో రాశి ఫలితాలు అనేటటువంటివి 50% మాత్రమే పనిచేస్తాయి. కాబట్టి మిగిలిన 50% ఫలితాలు తెలుసుకోవటానికి వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో మహాదశ ఏంటో తెలుసుకొని, ఆ మహాదశ పరంగా ఆ గ్రహం ఎలా ఉందో తెలుసుకొని దాని ద్వారా ఫలితాలను తెలుసుకోవచ్చు. కాబట్టి
గోచార ఫలితాలు ఈ సంవత్సర రాశి ఫలితాల్లో ఏవైనా వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ వాటి గురించి దిగులు చెందాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత జాతకంలో మీ గ్రహాలు బాగుంటే, యోగాలుంటే, మీ మహాదశ యోగదాయకంగా ఉంటే ఈ రాశి ఫలితాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులు ఏవి పనిచేయవు. అన్ని రకాలుగా శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ గోచార ఫలితాలు, ఈ రాశి ఫలితాలు అనేవి కొంతమేరకు మాత్రమే ఒక దిక్సూచిలాగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు దినఫలాలు, వారఫలాలు, మాసఫలాలు, అలాగే ప్రతి సంవత్సరము సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.